నిదానంగా పట్టుకునేది అది.
ఇది దోన సార్, జలాల నీళ్ళు, దోన నీళ్ళు పోయే.
చూడు, దోణిలు ఆటుంటే వచ్చేటివి. అసలుకి ఊరు నీళ్ళు వచ్చేకి దోణిలు అటుంటి రాలా మొదట్లో.
ఇట్లా ఇట్లుంది కదా.
ఎవరినైనా విచారించండి.
ఇది స్టార్టింగ్ పాయింట్. ముందుకు పోతే ఇట్లా ఇట్లా ఇండ్లు, ఆడ పీర్ల కూడా వస్తుంది, అట్లా పెద్దమ్మ కూడా వస్తుంది. పెద్దమ్మ గుడిలో ఎవరు ఊర్లో వాళ్ళు దావరలు చేసినా ఏం చేసినా కానీ ఆ నీళ్ళన్నీ ఇట్లా వచ్చి దీనిలో పోల్చింది. ఈ పొద్దు వాళ్ళు ఆ డెడ్ ఎండ్లో క్లోజ్ చేస్తే పెద్దమ్మ గుడి నీళ్ళు ఎట్లా పోతే మా ఊరందరికీ గుడికి మాకు సమస్య అయిపోతుంది. ఇది స్టార్టింగ్ పాయింట్. పోదాం రండి సార్, ఇట్లే పోతే మనకి
డబల్ డబల్ ఉన్నాయి, ఆక్రమించలేదు ఎవరు.
మట్ట మట్ట పట్టుకో.
దొంగ నీళ్ళు, ఇవి జలాల నీళ్ళు బుజ్జి.
ఇట్లే పోతాండేది. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా సరే, ఈ నీళ్ళు ఇట్లా కాలువ ఇట్లా రాకూడదు. అది యాక్చువల్గా అంటే అట్లే ఉంటుంది. ఆ కాలువకి మ్యాప్లో ఉండేది, గ్రామ రక్షణ మ్యాప్ 1823 గ్రామకంఠం మ్యాప్. అది బ్రిటిష్ కాలంలో ఉన్న మ్యాప్ అట్లే ఉండేది. ఏమంటే ఇప్పుడు వీళ్ళ నుంచి దాడికి తట్టుకోలేక భయపడి ఏమంటే మేము ఒకటే ఎదుర్కొంటున్నాం. వాళ్ళకి అందరూ భయపడుతూనే ఉన్నారు. ఒక్కరు కూడా వచ్చి చుట్టూ కూడా ఏదో వాళ్ళ లాభం ఏం వాళ్ళ అక్కడ
మీకు ఎలాంటి అబ్జెక్షన్ పెట్టము, మీకు ఎప్పుడు ఎలాంటి అబ్జెక్షన్ పెట్టము. మీరు వెనక పైప్ తీసుకోవచ్చు, డ్రోన్ మార్క్ పెట్టుకోవచ్చు, అదేవిధంగా క్లీన్ చేసుకోవచ్చు, సున్నం కొట్టుకోవచ్చు, పెయింట్ చేసుకోవచ్చు.
కూడా మాదే, మేమే అమ్మిండేది వాళ్ళకి. దానికి కూడా ఏమైనా
అదే అదే సార్ చెప్పేది ఏంటంటే మీ పాయింట్ నాకు అర్థమైంది. దానికి ఆనుకొని 6 అడుగులు, దీనికి ఆనుకొని 6 అడుగులు, దానికి ఆనుకొని ఇట్లా 6 అడుగులు, ఇట్లా రావాలా. ఈ 6 అడుగులకి నా పని ఉంటేనే నేను రావాలా, వీళ్ళ పని ఉంటేనే వీళ్ళు రావాలా. వాళ్ళు వచ్చినప్పుడు నేను అబ్జెక్షన్ చెప్పేకి నాకు రైట్స్ లేవు, నేను వచ్చినప్పుడు వాళ్ళు చెప్పేకి రైట్స్ లేవు. ఇది అన్నదమ్ములదే అంతా.
అంతా ఇది ఏకం కదా.